పూర్వం ఒక పండితుడి ఇంట్లో పాడి ఆవు ఉండేది. ఒక దొంగ కన్ను ఆ ఆవు మీద పడింది. ఎలాగైనా దానిని దొంగిలించాలనుకుని ఒక రాత్రి ఆ ఇంటికి వచ్చాడు. అప్పటికే అక్కడ ఒక బ్రహ్మరాక్షసుడు ఉన్నాడు. దొంగ ఆ రాక్షసునితో, అయ్యా నమస్కారం, మీరిక్కడికి ఎందుకు వచ్చినట్లు అని అడిగాడు. ఈ పండితుడి దొంగ ఆవు కోసమని చెప్పి, నాకు ఆవు, నీకు పండితుడు కావాలి. కాబట్టి మనం గొడవ పడకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుందాం అన్నాడు. సరే, కాని నేను బ్రాహ్మణుడిని తిని వెళ్ళే వరకు నువ్వు ఓపిక పట్టాలి. ముందుగానే నీవు ఆవు దగ్గరకు వెళ్తే అది నిన్ను చూసి అరుస్తుంది. ఆ అరుపులకు అందరూ మేల్కొంటారు. అప్పుడు నా పని కష్టమవుతుంది. కాబట్టి నా పని ముందు జరగాలి. పైగా నీకన్నా నేను బలవంతుడిని కూడా. కాబట్టి నా నాయకత్వాన్ని నీవు అంగీకరించాలి అన్నాడు రాక్షసుడు. దొంగ ఆవు కోసమని చెప్పి, నాకు ఆవు, నీకు పండితుడు కావాలి. కాబట్టి మనం గొడవ పడకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుందాం అన్నాడు. సరే, కాని నేను బ్రాహ్మణుడిని తిని వెళ్ళే వరకు నువ్వు ఓపిక పట్టాలి. ముందుగానే నీవు ఆవు దగ్గరకు వెళ్తే అది నిన్ను చూసి అరుస్తుంది. ఆ అరుపులకు అందరూ మేల్కొంటారు. అప్పుడు నా పని కష్టమవుతుంది. కాబట్టి నా పని ముందు జరగాలి. పైగా నీకన్నా నేను బలవంతుడిని కూడా. కాబట్టి నా నాయకత్వాన్ని నీవు అంగీకరించాలి అన్నాడు రాక్షసుడు. దొంగ అందుకు ఒప్పుకోలేదు. నీవు పట్టుకోగానే పండితుడు అరుపులు పెడబొబ్బలు పెడతాడు. ఎరుగుపరుగు పోగైతే నేను ఒట్టి చేతులతో వెళ్లాల్సి ఉంటుంది. నీవు బలవంతుడివి. పండితుడిని ఎలాగైనా తినగలుగుతావు. నాయకుడు ముందు అనుచరులకు మేలు కలిగేలా చూడాలి. కాబట్టి నేను ఆవును తోలుకెళ్లే వరకు నీవు ఆగాలి అన్నాడు. ఇద్దదు నేనంటే నేను ముందు అని అన్నాడు. ఇద్దదు నేనంటే నేను ముందు అని వాదులాడుకుంటూ పెద్దగా అరుచుకున్నారు. దాంతో పండితుడికి మెలకువ వచ్చింది. దొంగ వెంటనే తాను దొంగతనానికి వచ్చిన సంగతి కూడా మరిచిపోయి, పండితుడా, ఈ రాక్షసుడు నిన్ను తినడానికి వచ్చాడు అని అరిచాడు. రాక్షసుడు కూడా, వీడు దొంగ, నీ ఆవును దొంగలించడానికి వచ్చాడు అని చెప్పేశాడు. పండితుడికి విషయం అర్థమైంది. అందరికీ వినబడేలా ఆంజనేయదండకం చదవడం ప్రారంభించాడు. ఆంజనేయుడి పేరు వినగానే బ్రహ్మరాక్షసుడు హడలి పారిపోయాడు. చదవడం ప్రారంభించాడు. ఆంజనేయుడి పేరు వినగానే బ్రహ్మరాక్షసుడు హడలి పారిపోయాడు. ఇంటిల్లపాది ఎరుగుపొరుగువాళ్లు లేవడం చూసి దొంగ కూడా కాళ్లకు బుద్ధి చెప్పాడు.